హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ టేస్టీ లడ్డూని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్కటి ఇవ్వండి, చక్కటి ఎనర్జీ అయితే వస్తుంది. ఎనర్జీ లడ్డు అంటే జీడిపప్పుతోటో లేదా బాదం పప్పుతోటో చేయక్కర్లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే చాలా టేస్టీగా హెల్దీగా ప్రిపేర్ చేసేయొచ్చు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు తీసుకోవాలి, పల్లీలు. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకుని గింజ లోపలి వరకు వేగేదాకా వేయించుకోవాలి. గింజ లోపలి దాకా వేగకపోతే టేస్ట్ బాగోదు, అలాగే స్మెల్ వచ్చేసి తొందరగా పాడైపోతుందండి. అందుకే ఇవి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయి. ఒక గింజ నలిపి చూస్తే ఇలా ఈజీగా పొట్టొచ్చేయాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనిద్దాము. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వులు వచ్చేసి పావు కప్పు వేస్తున్నానండి. మీరు కావాలంటే హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. వీటిని చిన్న మంట మీద లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. అదే ప్యాన్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. నేను తీసుకున్న ఎండు కొబ్బరి వచ్చేసి బయట కొన్నది వేసానండి. మీరు కావాలంటే ఇంట్లో ఉన్నదైనా వేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 1 మినిట్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా స్మెల్ వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు పల్లీలు అయితే చక్కగా చల్లారిపోయాయండి. వీటి మీద ఉన్న పొట్టంతా కూడా నీట్గా తీసేసుకుందాము. మీకు కావాలంటే పొట్టుతో పాటుగా వేసుకోవచ్చు. ఇలా చేత్తో నలపడం వల్ల పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇలా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పొట్టు తీసుకుని ఉంచుకున్న పల్లీలు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించుకుని పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకుంటే లడ్డు తినేటప్పుడు పలుకు పలుకుగా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీల పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండి కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకుని ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే మరి కాస్త బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బెల్లాన్ని పల్లీల పొడిలోకి వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. బెల్లం తడిగా ఉంది కాబట్టి చక్కగా మిక్స్ అయిపోతుందండి. ఇలా పూర్తిగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి.
యాలకుల పొడి కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం పూర్తిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డు ప్రిపేర్ చేయడానికి వీలుగా రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డు చుట్టుకుందాము. నువ్వులు, ఎండు కొబ్బరి వేసాం కాబట్టి ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూని రోజుకొకటి తిన్నామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూల్ని ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.